Welcome to MG9 news. ప్రకృతి వ్యవసాయం సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రకృతి వ్యవసాయం కర్నూలు జిల్లాలో జోరుగా సాగుతుంది. ప్రకృతి వ్యవసాయంలో పనిచేసే సిబ్బందికి ప్రత్యేకంగా 5 రోజుల శిక్షణ కార్యక్రమాలను కర్నూలు జిల్లా డిపిఎం మాధురి మేడం అధ్యక్షతన జిల్లా కేంద్రంలో జరుగుతున్నాయి. ఈ 5 రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంగా గురువారం రోజున సిబ్బంది అంతా కలిసి పసుపుల గ్రామంలోని రామచంద్ర అనే రైతు పొలంలో డిఆర్సి మోడల్, ఏటీఎం మోడల్ వేసి ఇన్పుట్స్ అయిన ఘన, ద్రవ, జీవామృతాలను సామూహికంగా తయారు చేసి మరియు విత్తన గుళికలను తయారు చేసి చూపించారు. ఈ శిక్షణ కార్యక్రమాలను పర్యవేక్షించడానికి వచ్చిన రాష్ట్ర కన్సల్టెంట్ అధికారి రాజేశ్వర్ సిబ్బందిని అభినందిస్తూ ప్రకృతి వ్యవసాయం ఉద్యమంగా కొనసాగించాలని, పురుగుల మందులు నివారించి రైతులందరినీ ప్రకృతి వ్యవసాయం వైపు మార్చాలని సిబ్బందికి సూచించారు. జిల్లాలోని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పనితీరును జిల్లా డిపిఎం మాధురి మేడం మరియు అడిషనల్ డిపిఎం లక్ష్మయ్యలు పర్యవేక్షిస్తూ ప్రకృతి వ్యవసాయంలో సిబ్బంది చాలా చురుగ్గా పాల్గొంటున్నారని, ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ATM, A grade, DRPM, PMDS వంటి మోడల్స్తో భూమిని సారవంతం చేసి ప్రక్రియను కొనసాగిస్తున్నారని కొనియాడారు. ఈరోజు వేసిన ఏటీఎం మోడల్, డిఆర్పి మోడల్ మరియు ఇన్పుట్స్ తయారీ ప్రక్రియను పరిశీలించిన రైతు రామచంద్ర జిల్లాలోని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ తమ పొలంలో అద్భుతంగా మోడల్స్ వేసి చూపించారని, డిపిఎం మాధురి మేడం సహకారంతో తమ గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుంటామని, తమతో పాటు తమ గ్రామస్తులను కూడా ప్రకృతి వ్యవసాయం వైపు నడిపిస్తామని, పురాతన వ్యవసాయ పద్ధతిని తమకు పరిచయం చేసినందుకు డిపిఎం మాధురి మేడంకు మరియు ప్రకృతి వ్యవసాయ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా డిపి మాధురి మేడంతో పాటు రాష్ట్ర కన్సల్టెంట్ అధికారి రాజేశ్వరం, అడిషనల్ డిపిఎం లక్ష్మితో మరియు ప్రకృతి ఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
నేను పాటిస్తాను, దీనికి నేను ఎంత కష్టమైనా పెడతాను అనేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మన ఐసీఆర్పీస్ అంతా ఇది ఒక క్యాంపెయిన్గా చేసి 7 ఎకరాలని మనము న్యాచురల్ ఫార్మింగ్ కింద మార్చడానికి మనం ఈరోజు ఎఫర్ట్స్ పెట్టాలనేసి మేము నిర్ణయించుకొని అందరినీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మన వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా పొద్దున్నుంచి ఏటీఎం మోడల్ వేశారు, ఏ గ్రేడ్ మోడల్ వేశారు వెజిటేబుల్స్లో. తర్వాత ఇక్కడ ఆర్డిఎస్ కూడా వేయడం జరిగింది. ఒక కాంపాక్ట్ బ్లాక్ లాగా ప్రతి ఒక్కరు ఇక్కడ 100 కిలోల పేడ, 2 కిలోల బెల్లము, 2 కిలోల శనగపిండి, పుట్టమన్ను కలిపేసి ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేశారు. అవి తయారు
అంటే ఏటీఎంలు ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి అందరూ ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. అంటే చాలా ఎంతుజాజంగా పాల్గొన్నారు. ఇదే స్ఫూర్తి ఏమిటంటే వారు ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడారు. ఏమిటంటే మాకు తెలియని విషయాలు తెలుసుకుని, అంటే మనం వాళ్ళకి తెలిపి.
ఈరోజు రైతు సాధికార సంస్థ ఆధ్వర్యంలో మన డిపిఎం మేడం మేమంతా కూడా ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అయింది. ఈరోజు జయరామ్ గారి ఫీల్డ్లో ఈ డెమో చేయటం అన్నది మాకు అవకాశం ఇచ్చారు సారు. మేము ప్రకృతి వ్యవసాయానికి ఏ విధంగా పద్ధతులు ఉన్నాయన్నది వారు కూడా విన్నారు. ఆ మోడల్స్ కూడా వేశారు. ఆ మోడల్స్లో ఆర్డిఎస్ ఒకటి ప్రత్యక్షంగా అందరు కలిసి ఇక్కడ ఉన్నటువంటి క్యాడర్ అందరూ వేశారు. అట్లనే ఏటీఎం మోడల్ ఒకటి వేశారు. మొత్తం 7 ఎకరాల క్షేత్రంలో ఇప్పుడు 2 ఎకరాల వరకు మనము దీని ద్వారా చేయడం జరిగింది ఈ పద్ధతిలో. అట్లనే ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ ఇవన్నీ కూడా మేము చాలా బాగా ట్రైనీస్ అందరూ ఇక్కడ ఉన్నటువంటి 120 మంది ఉన్నారు. 120 మంది ప్రతి దాంట్లో కూడా వాళ్ళ బాగా.
ఇక్కడికి డిస్ట్రిక్ట్ మేనేజర్ గారు, ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, మీ పేరు వారు వచ్చారు. ఇక్కడ ప్రకృతి వ్యవసాయం గురించి ఆమె చక్కగా మాకు వివరించారు. వాటిని ఇక్కడ ఉన్న ట్రైనీస్ కూడా ప్రాస్పెక్ట్ చేశారు. వాటిని గురించి మాకు మేడం గారు ఎన్నో విషయాలు, తెలియని విషయాలు కూడా చెప్పారు. జీవామృతం ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ ఏ వస్తువులు కావాలి, ఇవన్నీ మాకు తెలియజేసినారు. వారికి.